ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ సూపర్ అవగాహన కార్యక్రమంలో పాల్గొని అత్యవసర సమయాల్లో CPR బేసిక్ లైఫ్ సపోర్ట్ ముఖ్యతను వివరించారు. పిఎంపీలు, ఆర్ఎంపీలు ప్రభుత్వ ఆరోగ్య కార్యక్రమాలలో ప్రజలను జాగ్రత్తగా మార్గనిర్దేశం చేయాలని కోరారు. తాడేపల్లిగూడెం ఇంకులు కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో ధన్వంతరి జయంతి పురస్కరించి పూజలు నిర్వహించారు. పలు మాజీ, ప్రస్తుత ఎమ్మెల్యేలు, జేఏసీ నేతలు, గ్రామీణ వైద్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని CPR బిఎల్ఎస్ అవగాహన పెంపు కోసం స్ఫూర్తిగా పాల్గొన్నారు. ప్రజల ఆరోగ్య అత్యవసర సేవల్లో అవగాహన పెరగడం ముఖ్య లక్ష్యం.
సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు టీడీ జనార్దన్ గారు, అలాగే గౌరవ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ రోజు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ సమావేశానికి విచ్చేసిన ఆర్ఎంపీలు కానీ, అలాగే ఏదైతే పిఎంపీలు కానీ వచ్చిన వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఇది మా ఏలూరు నియోజకవర్గంలో కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజున ఆ సమస్యలు మీ మెయిన్ నాయకులందరూ కూడా ఆ రోజున రావడం జరిగింది. శివరామకృష్ణ గారు ఆధ్వర్యంలో అక్కడ ఏలూరులో జరిగినప్పుడు మీ సమావేశంలో అన్ని కూడా చర్చించడం జరిగింది. ప్రతి విషయంలో కూడా మేమన్నిటికీ కూడా మీకు ఏదైతే ఎలక్షన్ ముందు మేము చెప్పామో మీరందరూ కూడా మాతో పాటు పోరాటం చేసే దాంట్లో చెయ్యి చెయ్యి కలిపి మీ దగ్గరికి వచ్చేటప్పటికి మీరు కూడా మీ వంతు సహకారం మీరు అందించిన పిదప మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మీ సమస్యలు తీర్చవలసిన బాధ్యత కూడా మా మీద ఉందన్న ఉద్దేశంతో, అలాగే మొన్న అసెంబ్లీలో కూడా మరి టీడీ జనార్దన్ గారు నన్ను మాట్లాడమని చెప్పి మీ సమస్యల మీద మాట్లాడమని చెప్పి ఇచ్చేశారు. ఆ రోజు నా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల అది డిలే అయింది. లేకపోతే డెఫినెట్ గా ఆ రోజు మీ సమస్యలు చర్చించడం కూడా జరిగేది. మెమోరాండం అయితే ఇచ్చాను కానీ చర్చించడం కూడా జరిగేది. అలాగే ఏదైతే మీ అందరూ కూడా కోవిడ్ టైంలో ఏదైతే మరి అనేక మంది ప్రాణాలు మరి ముందు ప్రాథమిక వైద్యం కావాలి అంటే ఆర్ఎంపీలు పిఎంపీలే చేశారు. దానికి మరి అనేక మంది మీరందరూ కూడా సేవలు అందించి మరి రూపాయలతో సంబంధం లేకోకుండా డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మీ దగ్గరికి పేషెంట్ వచ్చాడు కనుక ఆయన బతికించాలి అనేది కృతనిశ్చయంతో మీరు చూస్తారు. మీ బాధ్యత మీరందరూ కూడా అదే విధంగా, ఎందుకంటే ఆ రోజున మనకుందా లైసెన్స్ లేదా, లేకపోతే ఇదా మనం ట్రీట్మెంట్ చేయించా లేదా కోవిడ్ అనేది ఆలోచించాల. ఆ రోజున వచ్చింది మనకు వంతు మనం చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజున చేశారు. మీ ప్రాణాలు తెగించి కూడా చేశారు. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అభినందిస్తూ తప్పనిసరిగా ఏ విషయంలో అయినా సరే ఇందాక బొలిశెట్టి శ్రీను గారు ఏదైతే చెప్పారో మేమందరం కూడా కూటమి ప్రభుత్వం మీ సమస్యల పట్ల అంకిత భావంతో పనిచేస్తాం. ఆ సమస్యలు తీర్చే విధంగా మా ప్రయత్నాలు మేము చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇందులో మరి రెండోసారి భాగస్వామి అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.